Big players అనేవాళ్ళు ఎలా ఉంటారంటే, ఫస్ట్ ఒక జోన్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా? లేదు ఒక పర్టిక్యులర్ ఏరియా ఉందనుకుందాం, జోన్ కాదు ఒక పర్టిక్యులర్ ఏరియా ఉందనుకుందాం. ఈ ఏరియా దగ్గర నుంచి మార్కెట్ని కింద పడేద్దాం అనుకుంటున్నారు, ఓకేనా? అంటే ఈ ఏరియా దగ్గర నుంచి మార్కెట్ ఏం జరగాలి? మార్కెట్ పైనుంచి కిందకి డ్రాప్ అవ్వాలి. డ్రాప్ అవ్వాల్సిన ఏరియా ఇది అనుకుందాం. సో అటువంటి ఏరియా దగ్గరికి మార్కెట్ వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే, ఓకే, సో ఈ ఏరియా దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే మార్కెట్ పార్టిసిపెంట్స్ అందరూ కూడా యాక్టివ్ అవుతారు. ఫస్ట్ ఇదంతా మార్కెట్లో ఓకే మంచి బయింగ్ ప్రెజర్తో వచ్చింది, ఒక సెల్లింగ్ ఏరియా దగ్గరికి వచ్చింది. సెల్లింగ్ ఏరియా దగ్గరికి వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా, ఇక్కడ ఎక్కడుంది 216 217 ఉంది కదా, ఇక్కడ ఒక పెద్ద ప్లేయర్ ఇన్వాల్వ్మెంట్ రాబోతుంది అనుకుందాం మార్కెట్లో. అయితే ఈ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉండాలి అంటే 217, 218, 219 ఏరియా దగ్గరలో కదా. సో నేనేమంటున్నానంటే 217 దగ్గర ఒక 500 క్వాంటిటీ, ఓకేనా, అలానే 218 దగ్గర ఇంకొక 500 క్వాంటిటీ. మనకి తెలియకుండా, మనకి కనిపించదు. ఇప్పుడు ఒకేసారి పెద్ద ప్లేయర్ వస్తే కనిపిస్తుంది, కానీ ముక్కలు ముక్క అంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆర్డర్స్ ఒక రీటైలర్లా వస్తే మనకి కనిపిస్తుంది ఏంటి మార్కెట్లో? కనిపిస్తుందా?
కనపడదు సార్.
కనబడదు డెఫినెట్లీ. సో అలా కనబడకుండా ఏం చేస్తారంటే మార్కెట్లో ఒక ఏరియాని చూస్ చేసుకొని ఆ ఏరియాలో మార్కెట్లో ప్రైస్ ఇండ్యూస్మెంట్స్ క్రియేట్ చేసుకుంటూ వాళ్ళు ఎంట్రీస్ అనేవి తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకునేటప్పుడే మార్కెట్ ఎక్కడికి మూవ్ అవ్వకుండా ఒక జోన్ తయారు చేసుకుంటుంది అనమాట. ఓకే, సో ఇటువంటి ఫేజ్నే మనం ఏమని పిలుస్తాము అంటే accumulation or else declining phase. ఏమంటాము? Accumulation or else declining phase అంటాం.
Declining place
సో అటువంటి ఏరియాలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ ఏరియా దగ్గర ఏమవుతుందంటే పెద్ద ప్లేయర్ అనేవాడు ఒక ఆల్గారిథం ప్రకారంగా మార్కెట్లో కొన్ని డిఫరెంట్ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అలా వచ్చేటప్పుడు ఏం జరుగుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్వింగ్లో ఒక 500 క్వాంటిటీ, సో లేదంటే ఈ స్వింగ్లో ఒక 1000 క్వాంటిటీ, ఈ స్వింగ్లో ఒక 1000 క్వాంటిటీ, ఈ స్వింగ్లో ఒక 1000 క్వాంటిటీ, ఈ స్వింగ్లో ఒక 1000 క్వాంటిటీ. కానీ మనకు ఓవరాల్గా కనిపించేటప్పుడు ఇది స్వింగ్ కనిపిస్తుంది, ఇది స్వింగ్ కనిపిస్తుంది, ఇది స్వింగ్ కనిపిస్తుంది, ఇది స్వింగ్ కనిపిస్తుంది. కానీ పెద్ద ప్లేయర్ ఎటు ఏ స్వింగ్లో ఉన్నాడు? ఫస్ట్ స్వింగ్ డౌన్ సైడ్ ఉంది, సెకండ్ స్వింగ్లో కూడా డౌన్ సైడే ఉన్నాడు, థర్డ్ స్వింగ్లో కూడా డౌన్ సైడే ఉన్నాడు, ఫోర్త్ స్వింగ్లో కూడా డౌన్ సైడే ఉన్నాడు కదా, అవునా? Yes or no?
sir.
So నేనేమంటానంటే ఇలా ఎప్పుడైతే మార్కెట్లో పెద్ద ప్లేయర్ అనేవాడు మనకి తెలియకుండా ఎంట్రీస్ తీసుకుంటూ ఉంటాడు, అలానే ప్రైస్ని ఇండ్యూస్ చేస్తూ ఉంటాడు. అలా ఇండ్యూస్ చేసేటప్పుడు మనం ఏమనుకుంటామంటే మార్కెట్ పైకి వెళ్ళిపోద్ది, కిందకి వెళ్ళిపోద్ది, పైకి వెళ్ళిపోవచ్చు, కిందకి వెళ్ళిపోవచ్చు అని ఒక డైలమాలోని entries and exits, entries and exits చేస్తూనే ఉంటాం. అలా చేయడం వల్ల మన పొజిషన్స్ అనేవి ఇక్కడ అక్యూములేట్ అవుతాయి. అలా అక్యూములేట్ అయిన తర్వాత ఒక సైడ్, ఏదో ఒక సైడ్, ఓకేనా, మ్యాక్సిమం మార్కెట్కి ఆపోజిట్, అంటే ఎటువైపు వెళ్ళాలనుకుంటుందో దానికి ఆపోజిట్ సైడ్ మ్యాన్యుపులేట్ చేస్తాడు పైకి వెళ్ళిపోతున్నట్టు. ఓకేనా? అలా మ్యాన్యుపులేట్ చేసిన తర్వాత మార్కెట్ వచ్చేసరికి ఎటువైపు తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాడో అటువైపు తీసుకొని వెళ్ళిపోతాడు. Okay, clear?
Clear sir. Sir ఇప్పుడు రిజెక్షన్ వస్తుంది కదా, ఆ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత చూడొచ్చా వద్దా?
అవును, క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత చూడండి.
ఇంకా కన్ఫర్మేషన్ చూసుకోవాలా అక్కర్లేదు? ఆల్రెడీ చాలా మంచి ఇది వాల్యూమ్తో పడిపోతుంది అది.
స్కాల్పింగ్ చేస్తారా?
స్కాల్పింగ్ పొజిషన్ క్యారీ చేయాలా స్కాల్పింగ్ అయినా?
స్కాల్పింగ్ పొజిషన్స్ క్యారీ చేసుకోవచ్చు. అంటే సింగిల్ లాట్ అయితే క్యారీ చేయండి. ఓకేనా?
ఓకే.
నిఫ్టీయే కదా, నిఫ్టీ ప్రాబ్లం లేదు, ఇంకా చాలా టైం ఉంది ఎక్స్పైరీ అవ్వడానికి, సో ప్రాబ్లం లేదు, మీరు చేయొచ్చు.
కానీ ఎస్ఎల్ వచ్చేసరికి డే హై పెట్టుకోవాలి.
డే హై పెట్టుకోవాలి, 100 పైన క్లోజ్ అయితే స్ట్రాంగ్గా అప్పుడు తీసేయాలి, అంతే సింపుల్గా.
యాక్చువల్గా నేను పొజిషన్ తీసుకున్నానండి. ఇందాక 400 లాస్ అయింది. సేమ్ అదే పొజిషన్, అదే తీసుకున్నాను.
ఓకే
మళ్ళీ 132 దగ్గర బై చేసా, 124 దగ్గర స్టాప్ లాస్ పెట్టా.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు ఆ 400 లాస్ కవర్ అయ్యి 150 ప్రాఫిట్ చూపిస్తుంది. అదే సిస్టమ్కి ఇది పెట్టేశాను, ఒకవేళ అది కనుక.